నెల్లూరు జిల్లా ఉదయగిరి క్రిస్మస్ పండుగ శుభ సందర్భంగా నియోజకవర్గం క్రైస్తవ సోదరి సోదరులకు MLA కాకర్ల సురేష్ శుభాకాంక్షలు తెలిపి క్రిస్మస్ కానుకలు అందజేశారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షులు చింతనబోయిన బయన్న యాదవ్ ఆధ్వర్యంలోని కొండాయిపాలెం మరియు వీరారెడ్డిపల్లి మరియు దుర్గంపల్లి SC colony MLA Kakarla Suresh అందజేసిన స్వీట్ బాక్సులు, కానుకలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ MLA కాకర్ల సురేష్ ఆయురారోగ్యాలతో ఉండాలని ప్రతి ఒక్కరిని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను, జీసస్ ను ప్రార్థించాలన్నారు. ఉదయగిరి నియోజకవర్గం అన్ని రంగాలలో అభివృద్ధి తలుస్తూ ముందుకు సాగుతున్న MLA కాకర్ల సురేష్ ను శాశ్వత ఎమ్మెల్యేగా నిలిచేందుకు ప్రతి చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు చేయాలన్నారు.
ప్రత్యేకంగా కృషి చేస్తున్న మన శాసనసభ్యులు కలకాలం ఆయురారోగ్యాలతో ఉండాలని మీరందరూ జీసస్ కోరుకుంటారని, ముఖ్యంగా ఈ ఉదయగిరి మండలంలోని వీరారెడ్డిపల్లె అంటే కొండాయిపాలెం పంచాయతీలో మా సొంత పంచాయతీ. ప్రత్యేకంగా ఈరోజు ఇక్కడికి రావడం మాకు ఆనందదాయకం. జీసస్ పుట్టినరోజు మా పంచాయతీలోని వీరారెడ్డిపల్లె చర్చిలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ
కృపను బట్టి మీకు స్తోత్రాలు. విశేషంగా దేవా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో అయ్యా మరి నెమ్మదిగాను సౌఖ్యంగాను సుఖముగాను జీవించినట్లుగా మా నాయకుల కొరకు, అధికారుల కొరకు, రాజుల కొరకు ప్రార్థన చేయమని మీరు చెప్పారయ్యా. నిత్యము ఆ రీతిగా మేము ప్రార్థన చేస్తూనే ఉన్నాము. ఈ ప్రత్యేకమైన సమయంలో మా స్థానిక MLA గారైన కాకర్ల సురేష్ గారు మా సంఘాన్ని ప్రేమించి ఈ క్రిస్మస్ శుభాలను తెలియజేస్తూ, అదే సమయంలో తండ్రి మమ్మల్ని ప్రేమిస్తూ అయా నీ ప్రియ బిడ్డలను మా ఎదురు నడిపించారు ప్రభా. మీ ప్రియ బిడ్డలు తండ్రి అయ్యన్న గారి కొరకు, ఆ రీతిగానే కిరణ్ కుమార్ గారి కొరకు, ఆ రీతిగానే బొజ్జ నరసింహ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. వీరితో పాటు వచ్చినటువంటి బిడ్డలను కూడా మీరు దీవించండి అయ్యా. మరి MLA గారి తరపున ఇక్కడికి రావడానికి మీరు చూపిన కృపను బట్టి స్తోత్రాలు. వీరిని, వీరి కుటుంబాలను మీరు దీవించండి. ప్రాముఖ్యంగా MLA గారు ప్రభా ఈ ప్రాంతంలో ఎన్నుకోబడిన ఆయన విధానంలో దేవా అనేక సేవా కార్యక్రమాల్లో ముందుకు సాగుతుంటుండగా ఇంకనూ ప్రభా పేద ప్రజల పట్లను ఆయన సమస్యల పట్లను సరైనటువంటి నాయన నడిపింపుతో ఆయన ముందున్నటువంటి ఆ యొక్క పదవీ కాలం అంతట్లో కూడా చక్కగా నాయన సేవ చేయడానికి కావలసిన ఆయుష్, క్షేమము, ఆరోగ్యము మీ కృపను నాయన దయచేయమని ప్రార్థిస్తుంటున్నాం.
అయ్యా, రాబోతున్న దినాలలో ఇంకను మీ కృపలో నాయన దాసుని కుటుంబాన్ని, వారి ఆయన కుటుంబ సభ్యులందరినీ కూడా ఆశీర్వదించమని ప్రార్థిస్తూ, ఈ ప్రత్యేక సమయంలో ఆయన ప్రియబిడ్డలు ప్రత్యక్షంగా మా యొద్దకు వచ్చిన ఆయన ఈ రీతిగా సంఘాన్ని ప్రేమించి వచ్చినందుకు వీరి కుటుంబాలను కూడా మీరు దీవించమని, మీరు దాచి ఉంచిన ఆశీర్వాదాలను కుమ్మరించమని. క్రిస్మస్ అనగా ప్రభువా, క్రీస్తు నాయన ఈ లోకములో మానవాళిని రక్షించడానికి వచ్చాడు, మమ్మల్ని ప్రేమిస్తున్నాడు. పాపిని ప్రేమించి పాపమును ద్వేషిస్తూ పరలోక రాజ్యంలో ప్రతి ఆత్మ ఉండాలనే ఉద్దేశంతో ప్రభు ఈ లోకానికి వచ్చాడు కనుక ఆ ప్రేమను ప్రకటిస్తున్నప్పుడు అనేకులు విని గ్రహించినట్లుగా, కృప చూపునట్లుగా సహాయం దయచేయమని, చేరిన సంఘ పెద్దలను కూడా మీరు దీవించమని మీకే స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
నాయన ఆశీర్వదించి దీవించండి నా ప్రభు, నా తండ్రి నాయన. అలాగనే నా తండ్రి నాయకులైన నాయన భయ్యన్న, నరసింహన్న ఇద్దరు తెచ్చి నాయన నీ యొక్క నా తండ్రి పలహారము మందిరంలో అర్పించి నా తండ్రి నాయన వెళుతున్నారు నాయన. మరి కాకర్ల సురేష్ సార్ గారిని మీ మెండైన దీవులతో కుమ్మరించి నాయన ఇంకా అనేకమైన మరి మెండైన దీవులు ఉంచి అనేకమైన సార్లు ఉదయగిరి నియోజకవర్గంలో MLAగా గెలిపించమని.